Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము ఇరవయో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు కూడా మనం చూసినట్లయితే, శత్రువులు మనతో యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మనము వాళ్ళ యొక్క సైన్యాన్ని చూచి, వారికున్న బలాన్ని చూచి, అవిస్తారమైన జనాన్ని చూచి మనము భయపడుతూ ఉన్నప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నారు. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఎలా చెప్పాలంట, ఏమనంటే, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువుతో యుద్ధము చేయుటకు సమీపించినప్పుడు మీ హృదయములను కలవరపడనియొద్దు, భయపడవద్దు, మీరు వణికిపోవద్దు, వారి ముఖము చూచి బెదిరిపోవద్దు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. హల్లెలూయా. శత్రువులను చూచి మనము భయపడవద్దు, శత్రువులను చూచి మనము వణికిపోవలసిన పని లేదు, హృదయాలలో కలవరపడవలసిన పని లేదు. ఎందుకు అంటే శత్రువుల కంటే అధిక శక్తి కలిగిన వాడు, అత్యున్నతుడైన దేవుడు, శత్రువుల కంటే ఎన్నో రెట్లు బలము కలిగిన వాడు, సర్వశక్తుడైన దేవుడు. ఆయన ఏం చెప్తూ ఉన్నారు? ఆయన మీతో ఉన్నారు. ఆయన మీ శత్రువులతో మీ పక్షముగా యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడై ఉన్నాడు. హల్లెలూయా. మన పక్షంగా మనుషులు మన వాళ్ళే మన పక్షంగా రావట్లేదు, మన కుటుంబీకులే మన పక్షంగా నిలబడటలేదు. అలాంటి ఆ టైంలో సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు మీ పక్షముగా యుద్ధము చేస్తానని చెప్పారు. ఆయన మీ పక్షముగా ఆయన నిలబడతాను అని చెప్పి ఉన్నారు. మీ పక్షముగా అన్ని విషయాలలో ఆయన మీకు తోడై ఉంటాను అని సెలవిచ్చి ఉన్నారు. ఇంతక మించిన మాటలు ఏమన్నాయి చెప్పండి? సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి ప్రభావము కలిగిన దేవుడు మీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. శత్రువులు మీ మీద పెరుగుతూ ఉన్నప్పుడు, శత్రువులు మీ మీద దండెత్తుతూ ఉన్నప్పుడు, శత్రువులు మీ మీద అనేక విధాలుగా మిమ్మను బాధిస్తూ ఉన్నప్పుడు ఆ యెహోవాయే, సర్వశక్తుడైన యెహోవా మీ పక్షంగా నిలబడుతూ ఉన్నారు.
ఏ విషయంలో కూడా భయము వణుకు అనేది లేదు. ఆయన మీ పక్షంగా నిలబడుతూ ఉన్నారు కాబట్టి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. ఆయన మీ పక్షంగా యుద్ధం చేస్తూ ఉన్నారు. జయము ఎప్పటికీ మీదే, ఈ ఒక్కరోజే కాదు, ఎప్పటికీ జయం మీదే. సో అట్టి విధంగా దేవుడు సర్వశక్తుడైన దేవుడు మీకు తోడై ఉన్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించుకుందామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా తండ్రి, నీకే స్తోత్రాలు. శత్రువులు నలువైపులా మా చుట్టూ ఉన్నప్పుడు తండ్రి, సహజంగా మాకుండే భయము వణుకు ఉంటుంది. కానీ నాయనా, మీరు సెలవిచ్చిన మాట, వారి ముఖములను చూచి మీరు భయపడిపోవద్దు, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును అని సెలవిచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, బలవంతుడైన దేవుడివి, శక్తివంతుడైన దేవుడివి తండ్రి, నీ కార్యాలు జరిగించండి, మీ ఆత్మతో నింపండి, మీ సిలువు చెంత మరుగుపరచండి. మీ పరిశుద్ధ నామానికే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం, బలవంతుడా నీకే స్తోత్రం. నా తండ్రి, నీ కార్యాల మీద జరిగించి మీరు మహిమ తెచ్చుకొనమని, అన్ని నామముల కంటే పైనామము కలిగిన దేవుడుగా మీరున్నందుకు రాజా మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఈ దినాన ఎవరు ఎటువంటి పోరాటాల మధ్య ప్రభువా నాయన నలిగిపోతూ ఉన్నారు, అటు బిడ్డలకు కావలసిన గొప్ప ధైర్యమును ప్రభువా మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి జీవితంలో నాయన నీ నూతనమైన ఆశీర్వాదాలతో వారిని నింపుచున్నందుకు నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, amen. God bless you dear friends. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.